హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. W6 variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Mahindra XUV 500 W6 variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు మోడల్ వచ్చేసి 2016 మోడల్, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 88,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే first owner, invoice owner car అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నాయిస్ అయితే ఏం లేదండి. ఫ్రంట్ రెండు టైర్స్ కూడా దాదాపు 80% టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల టైర్స్ వచ్చేసి స్టెప్నీ టైర్ వచ్చేసి రెండు కూడా దాదాపుగా ఒక 50 నుండి 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ కూడా అయితే ఉన్నాయండి. మైలేజ్ 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 16 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది హైవే మీద. అలాగే ఏసీ, చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్గా అయితే పడుతుందండి. అలాగే కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్, ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 5,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర 5,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంటిలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. పర్పుల్ కలర్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ 90 నుండి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎలై వీల్స్ కూడా ఉన్నాయి. ఈ కారుకి మీరు ఎలై వీల్స్ వేయించుకోవాలంటే దాదాపు 70,000 రూపాయలు ఖర్చు అయితే వస్తుంది. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% మధ్యలో ఫ్రంట్ రెండు టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు.
అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ ఒక 60% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, బూట్ స్పేస్ కొద్దిగా తక్కువ ఉంటుంది XUV 500లో. అలాగే చూడొచ్చు, ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ వచ్చేసి ఒక 50% వెనకాల టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ చూడొచ్చు, 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చండి. సీట్ కవర్స్ కూడా ఒక 90 నుండి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 88,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ABS అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్స్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చు, 80-90% టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. చూడొచ్చు, 2000 కార్తో వచ్చినటువంటి కంపెనీ లేబుల్స్ అయితే 2016లో వచ్చినటువంటి లేబుల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూడొచ్చు, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్ అయితే ఉంది. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా కంపెనీతో వచ్చినటువంటి బానెట్ పేస్టింగ్ అయితే ఉంది. 2016 కారు XUV 500 W6 88,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, 2 కీలు అయితే ఉన్నాయి. కారు ధర ఢిల్లీలో 5,45,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాను. అందరికీ బై, జై హింద్.